అంతరిక్షంలోకి వెళ్లేందుకు ఓ అచ్చ తెలుగు అమ్మాయికి అవకాశం దక్కింది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన 23 ఏళ్ల dangeti jahnavi అంతరిక్షంలో అడుగుపెట్టనున్న తొలి భారతీయ మహిళా ఆస్ట్రోనాట్గా రికార్డు సృష్టించనుంది. అమెరికాకు చెందిన Titan Space ఇండస్ట్రీస్ చేపట్టే స్పేస్ మిషన్ కోసం ఆస్ట్రోనాట్గా తనను ఎంపిక చేసినట్లు జాహ్నవి తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేశారు. ఆస్ట్రోనాట్ క్యాండిడేట్ ASCANగా జాహ్నవి ఎంపిక జరిగింది. 2029లో జరగబోయే తొలి అంతరిక్ష యాత్రలో 5 గంటల పాటు జాహ్నవి రోదసీలో గడపనున్నారు. అందులో 3 గంటల పాటు జీరో గ్రావిటీని అనుభవిస్తూ గాల్లో తేలేలా ట్రైనింగ్ తీసుకుంటున్నారు. భవిష్యత్తులో ఓ స్పేస్ స్టేషన్ను ఏర్పాటు చేయాలని, స్పేస్ టూరిజంను అభివృద్ధి చేయాలని Titan Space సంస్థ భావిస్తుండగా ఆస్ట్రోనాట్స్తో పాటు స్పేస్ టూరిస్టులకు ఆహ్వానం పలుకుతోంది ఆ సంస్థ. జాహ్నవి లాంటి ఆస్ట్రోనాట్స్తో పాటు మనము ప్రయాణించాలంటే 10 లక్షల US డాలర్లు అంటే 8 కోట్ల 35 లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని Titan Space సంస్థ పబ్లిసిటీ చేసుకుంటోంది. ఇక జాహ్నవి విషయానికి వస్తే 23 ఏళ్ల dangeti jahnavi 2021లో nasa నిర్వహించిన ఇంటర్నేషనల్ ఎయిర్ అండ్ స్పేస్ ప్రోగ్రాంకు భారత్ తరపున ఎంపికై రికార్డు సృష్టించింది. ఈ సందర్భంగా జాహ్నవి 2026 వరకు అంటే 3 ఏళ్ల పాటు Titan Space ASCAN ప్రోగ్రాంలో కఠినమైన వ్యోమగామి శిక్షణ పొందనుంది. ఈ శిక్షణలో flight simulation, space craft procedures, survival training, medical, psychological అసెస్మెంట్లు ఉంటాయని 3 ఏళ్ల క్రితం ABP దేశానికి ఇచ్చిన ఇంటర్వ్యూలో జాహ్నవి మాట్లాడింది. చిన్నతనం నుంచి స్పేస్ అంటే ఉన్న ఆసక్తి కారణంగానే నాసాలో చేరగలిగానని చెప్పింది. ట్రైనింగ్ కోసం తొలిసారి nasa ప్రధాన కార్యాలయానికి వెళ్ళినప్పుడు తన అనుభవాలేంటో ABP దేశంతో అప్పుడు షేర్ చేసుకున్నారు.
ఫస్ట్‌లీ వెళ్ళిన రోజు it's like wow! నాకైతే కొత్త ప్రపంచం. ఎన్ని సంవత్సరాల నుండి డ్రీమ్ అది నాకు. వెళ్ళిన తర్వాత లైక్ క్రయింగ్, నాకు నేనే ఏడుస్తున్నాను. ఆ ఫ్లైట్ చికాగోలో దిగాను ఫస్ట్. లైక్ క్రయింగ్, జాహ్నవి చేసి నిజమా కాదా అని ఎన్ని సార్లు గిల్లుకున్నాను.
ఆ!
Because lot of times ఇలా ఇదే బెడ్ మీద నేను పడుకొని కలలు కన్నానమాట. ఇంకా అది అలా ఉండిపోయింది.
హ్మ్. హ్మ్.
లైక్ ఈవెన్ నేను ఫస్ట్‌లీ ఖతార్‌లో 14 డేస్ క్వారంటైన్ ఉండాలన్నమాట యూఎస్ ఎళ్ళే ముందు.
Yeah! Okay.
ఆ టైంలో కూడా నేను అక్కడ వెయిట్ చేసి లైక్ చేయడానికి ఎళ్ళేటప్పుడు కూడా నా ఫ్లైట్ ఆపేసారు నన్ను వెళ్ళొద్దని.
Okay.
Because Qatar నుండి ఒక నాకు అప్లికేషన్ రాకపోవడం వల్ల they didn't allow me. ఆ రోజు క్యాన్సిల్ చేసి మళ్ళీ సెకండ్ డే టైమ్ నేను పెట్టుకున్నాను.
ఓకే.
సో, అప్పుడు కూడా నాకు చిన్న హోప్ మాట, వెళ్తావు, వెళ్తావు అని చెప్పేసి. ఎందుకంటే ఇది 3 ఇయర్స్ నుండి క్యాన్సిల్ అవుతూ వస్తాం.
Okay.
So, finally <chuckles> చాలా Happy.
So, okay.
But ఎళ్ళిన తర్వాత అక్కడ పీపుల్ అంటే ఫస్ట్‌లీ వాళ్ళు ఎక్కువ స్పానిష్ మాట్లాడేవారండి.
Yeah! మనము ఓకే.
నాకు ఫ్రెంచ్ కొంచెం కొంచెం వచ్చు. బట్ స్పానిష్ నాకు రాదు. లైక్ సాంగ్స్ వరకు వచ్చు. బట్ నో, స్పానిష్ అంతగా రాదు. సో, కొంచెం లాంగ్వేజ్ బారియర్ ఉండింది వాళ్ళకి నాకు ప్రాజెక్ట్ టైమ్‌లో కానీ, లైక్ ఎంత ఇంగ్లీష్ మాట్లాడినా వాళ్ళ నేటివ్ లాంగ్వేజ్ అదొచ్చు కాబట్టి సో, కొంచెం ఆ డిస్ట్రాక్షన్ వచ్చేది.
<laughs>
లైక్ నేను అనుకున్న ఐడియాని what it is అని ఎగ్జాక్ట్‌లీ కన్వే చేయలేకపోయేదాన్ని.
Okay.
సో, కొంచెం వచ్చింది language barrier. Apart from that they are really kind and good. నాకక్కడ ఏం తెలీదండి.
Okay.
నేను వెళ్ళిన తర్వాత ఎయిర్‌పోర్ట్‌కి కార్ పంపియడం కానీ everything they took care of that.
BTech పూర్తి చేసిన జాహ్నవి 2022లో పోలాండ్లోని అనలాగ్ వ్యోమగాముల శిక్షణా కేంద్రం AATCలో శిక్షణ పొందారు. అతి చిన్న వయసులోనే అనలాగ్ ఆస్ట్రోనాట్గా గుర్తింపు తెచ్చుకుంది ఆమె. ఇప్పటికే చిన్న రాకెట్ అయిన సెస్నా 171 స్కై హ్యాక్ను విజయవంతంగా నడిపి రికార్డు కూడా సృష్టించింది. Zero gravity, multi axis training, under water rocket launch, aircraft driving వంటి అంశాల్లో శిక్షణ పొందారు జాహ్నవి. ఆమె 16 దేశాల యువతతో కూడిన బృందానికి ఫ్లైట్ డైరెక్టర్గా కూడా వ్యవహరించారు. అంతరిక్ష ప్రయాణానికి అవసరమైన దాదాపు అన్ని నైపుణ్యాలను జాహ్నవి శిక్షణ పొందారు. జాహ్నవి ఘనత సాధించడానికి తన అమ్మమ్మ లీలావతి కారణమని చెబుతారు. తల్లిదండ్రులు కువైట్లో ఉండడంతో అమ్మమ్మ దగ్గర పెరిగిన జాహ్నవి చిన్నతనం నుంచి స్పేస్పై విపరీతమైన ఆసక్తిని పెంచుకున్నారు.
నాకు నేను mentally I was like fixed. నేను ఒక ఆస్ట్రోనాట్‌ని, you have to be like this. నేను ఏ సింపుల్ చిన్న థింగ్ చేసినా అది Some other way దానికి రిలేషన్ ఉంటదన్నమాట నాసాకి.
Okay. Okay. Okay.
<chuckles>
Okay. So when was all this started? మీకు ఏ ఏజ్ లో అలాగా ఆస్ట్రోనాట్ అవ్వాలి, I should be an astronaut అని ఎప్పుడు అనిపించింది? Who is your inspiration?
Astronauts, నా లైఫ్‌లో ఆస్ట్రోనాట్ జర్నీ స్టార్ట్ అయింది when I was 2 years old maybe. మా అమ్మమ్మ చెప్పేవారు కథలు.
Okay.
చందమామ కథలని చెప్తూ ఉండేవారు. అక్కడ మూన్ మీద ఒక లేడీ ఉంటది. నీకు బొమ్మలు అవి ఇస్తూ ఉంటారు. మనం వెళ్ళి తెచ్చుకోవాలి అవి అంటే అన్నం తినిపియడానికి చెప్పేవారామె.
Okay.
మా అమ్మ నాన్న వాళ్ళు, యాహ్!
మీరు దాన్ని సీరియస్‌గా తీసుకున్నారు. <laughs>
అమ్మ, నాన్న వాళ్ళు చిన్నప్పుడే they went to Kuwait. They work for different companies.
Okay. Okay.
కాదంటే అప్పుడు మా financial situation is really bad. So they have to leave me with my grandmother and they will have to leave. ఆ రోజు నన్ను వాళ్ళు అలా వదిలి ఉండకపోతే నాకు ఈ రోజు ఈ లైఫ్ ఉండేది కాదు, to be honest.
Okay. Okay.
So వాళ్ళు అలా వెళ్ళిపోయిన తర్వాత నుండి ఇంకా అమ్మమ్మే చూసుకునేవారు.
Okay.
ఒక 1 ఇయర్ I had like కొంచెం ఉండేది అమ్మ, నాన్న అని. ఇంక 1 Year తర్వాత వాళ్ళు మర్చిపోయాను.
Okay.
వాళ్ళెవరో నాకు తెలీదు. ఎవరో Call చేస్తున్నారు, మాట్లాడడం, that's it.
Okay.
ఇంకా అమ్మ అయినా, అమ్మమ్మ అయినా అంతా అమ్మమ్మే మొత్తం.
Okay.
చాలామందికి తనలానే స్పేస్ సైన్స్ వైపు రావాలని ఉంటుందని, అవగాహన, గైడెన్స్ లేకపోవడంతోనే చాలామంది తమ కలలను తీర్చుకోలేకపోతున్నారని 3 ఏళ్ల క్రితం ABP Desam interview చేసినప్పుడు చెప్పారు Jahnavi.
Okay.
They don't have guidance. Guidance ఎందుకు లేదంటే దాని మీద ఎవరికి అవేర్‌నెస్ లేదు. అండ్ సెకండరీ మన ఇస్రో వాళ్ళు like they are giving lot of internships and online courses, but అవి మన వరకు రావట్లేదు. Because మనకి అవేర్‌నెస్ లేకపోవడం వల్ల మనం మన స్టూడెంట్స్‌కి చెప్పలేకపోతున్నాం. అండ్ ఒక ఏమంటారు, ఎడ్యుకేషన్ లైక్ ఇప్పుడు ఎడ్యుకేషన్ అంటే మార్క్స్ మీదే బేస్ అయ్యి ఉందండి. 10th వరకు 10thలో ఎన్నొచ్చాయి, ఇన్నొచ్చాయి, ఇన్నొచ్చాయి అనుకుంటారు తప్ప వాడికి ఎక్స్ట్రా యాక్టివిటీ ఏముందని చూడరు. నేను యూఎస్లో చూసిన బెస్ట్ క్వాలిటీ అదే. వాళ్ళ స్టడీస్తో ఈక్వల్గా they have some other quality they inculcate in their curriculum.
Yes.
అలా మనం కూడా ఒకటి చేయాలి.
Yes.
It's not only about space. It can be anything.
Okay.
It can be music, it can be dance, it can be karate, it can be anything. నేనైతే నా స్టడీస్ కన్నా ఎక్కువ ఈ అదర్ యాక్టివిటీస్లో బాగుండేదాన్ని. అందుకే నాకు మల్టీ టాలెంటెడ్ గర్ల్ అని చెప్పి I got India Book of Records.
Okay.
So engage అయిపోవాలి firstly, then we have to build good network. నా నెట్వర్క్ మొత్తం బయట వాళ్ళే అండి. నాకు వాళ్ళు ఉండడం వల్ల చాలా హెల్ప్ అయింది. వాళ్ళు they used to suggest me. One of my best friend Zara, she's from Miami. She's also the good person I've ever met. తను కూడా నాకు చాలా హెల్ప్ చేసింది. And there are few people I would thank. Basically నేను ఓన్లీ వన్ థింగ్ కంక్లూడ్ చేస్తాను, it's guidance. వాళ్ళకి ఎలా వెళ్ళాలన్న గైడెన్స్ లేదు. అండ్ మొబైల్లో కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్తే ఏ రీచ్ అవుతామని కూడా తెలియదు వాళ్ళకి. చాలా రీసెర్చ్ ఉండాలి దానికి. సో అది ల్యాక్ అవుతున్నాం అని చెప్పి. Even my dream is to start something which will be helpful to all the women.
Jahnavi స్పేస్కు వెళ్తున్నట్లు సమాచారం రావడంతో ఏపీ మంత్రి నారా లోకేష్, మాజీ CM YS Jagan social media వేదికగా జాహ్నవిని అభినందించారు. తెలుగువారికి, దేశానికి జాహ్నవి గర్వకారణంగా నిలిచారంటూ ప్రశంసించారు.